అందరికీ హాయ్ అండి, నేను మీ అనసూయ. ఈరోజు వీడియో ఏంటో చూద్దామా. మా గార్డెన్లో దోసకాయ మొక్కలు ఫస్ట్ టైం పెంచుతున్న మొక్కలు అనమాట ఇవి. అంటే నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ టైం పెంచుతున్న దోసకాయ మొక్కలు.
ఇక్కడ
కానీ ఫస్ట్ టైంలోనే నేను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోయాను.
ఇక్కడ కూడా పండి
ఎలా అంటే లాస్ట్కి వచ్చేసరికి కిలోలు కిలోలు దిగేంత సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యాను.
దోసకాయలు.
చూడండి, అక్కడక్కడ పిందెలు అవి పడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా నేను పాలినేషన్ చేసుకున్నాను అనమాట.
ఇక్కడ కూడా,
ఈ దోసకాయ అక్కడ చూడండి, అక్కడ కూడా ఒక పిందె ఉంది.
ఇక్కడ.
ఈ దోసకాయ మొక్క ఇక్కడ కూడా ఒక పిందె. దోసకాయ మొక్కలు ఏంటి అంటే మా ఈ మొక్కలకి డైరెక్ట్ సెల్ఫ్ పాలినేషన్ అనేది ఉండదు. మనం మాన్యువల్గా పాలినేషన్ చేయాలి, లేదంటే పాలినేటర్స్ ద్వారానన్నా పాలినేషన్ అవుతుంటాయి అన్నమాట. వీటిని నేను ఎప్పటికప్పుడు పాలినేషన్ చేస్తూ ఉండేదాన్ని.
ఇది కూడా.
అంతేకాకుండా కుండీలకి నేను ఎప్పటికప్పుడు మంచి ఎరువులు అంటే కిచెన్ వేస్ట్.